సరే, విడివిడిగా చేద్దాం.
అది
మా ఇటు చూడండి
అమ్మ అందరు.
సార్, ఇటు చూడండి గురుగారు, దగ్గర దగ్గరికి వెళ్ళండి కొంచెం. రైట్.
మేడం గారిని కాపాడతారని నేను
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొడితే
వాసును
ఇమ్రాన్ రాను కూడా.
మేడం గారు మమ్మల్ని కాపాడాలని మన్నించి వచ్చినందుకు.
శ్రీనివాస్ గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
ఆ, పర్లా పర్లా, ఆహా, మీరు చేయండి చూడాలిగా.
ఝాన్సీ గారు కూర్చోండి,
ఆహా, పర్లా మీరు.
అట్లా ఉంటే గ్రూప్ ఫోటో దిగుదాం బయట అందరం.
రండి.
ఆ, మొత్తం ఇద్దరు తర్వాత ఆ రెండు చేసి
కొంచెం ఒకసారి.
దండ వేసేసా, దండ వేసాక అది. ఆ,
మంచి జరగాలని కోరుకుంటున్నాము. మీరు ఇంకా బాగా ఎదగాలని, మంచి పొజిషన్ రావాలని.
ఏంటి చప్పట్లు కొట్టాలా?
ఆ, ఇప్పుడు మీ ఆ, ఇప్పుడు మీదేయండి. మీరు
నా సంబంధం.
మీరు కూడా ఇదిగోండి శ్రీమన్నారాయణ గారు పట్టుకోండి సోనా. ఆ, ఓకే. అట్లాగే ఉంచేసి.
ఇవాళ గణపత్ నగర్లోని యూపీహెచ్సి ఇందిరానగర్లో మన జ జర్నలిస్ట్ మంగళగిరిలో ఉన్న మూడు జర్నలిస్టులకి మనకి స్టేట్ బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు వచ్చింది. మన బాపనపల్లి శ్రీనివాస్ గారికి, సాంబా గారికి, అవ్వ శ్రీనివాస్ గారికి. సో ఇక్కడ మన హాస్పిటల్లో మనం సన్మానం చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు మెయిన్గా మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. వీళ్ళ గురించి చెప్పాలంటే మన హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ ఇక్కడ చేసినప్పటి నుంచి మా యొక్క సక్సెస్లో ప్రతి అడుగులో వీళ్ళు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు, బాపనపల్లి శ్రీనివాస్ గారు, సాంబా గారు వాళ్ళు. సో ప్రతి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళడం, మేము చేసే ప్రతి హెల్త్ ప్రోగ్రాము అండ్ మాకు సలహాలు ఇచ్చే విధానం కానీ అన్నిట్లో. సో మేము మా తరపు నుంచి యూపీహెచ్సి ఇందిరానగర్ టీమ్, మా స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాస్ తరపు నుంచి ఒక చిన్న సత్కారం లాగా మేము ఇక్కడ జరుపుకున్నాము. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఫ్యూచర్లో వాళ్ళు అవార్డ్స్ అనేవి తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా శుభకరమైనటువంటి రోజు. ఎందుకంటే మ ముందుగా మంగళగిరిలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది జర్నలిజం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. ఇది సమాజాన్ని మేలుకొలిపేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తి. మంచి చెడులు ఏం జరుగుతుంది, ప్రజల్ని చైతన్యవంతులను చేసి సమాజాన్ని ముందుకు నడిపించేటటువంటి వృత్తి. ఆ వృత్తిలో మరి ఎన్నో శ్రమలకి మరి ఎంతో సమయాన్ని మరి వెచ్చించి వారు కేవలం సమాజ శ్రేయస్సే, ఆర్జన కాదు, ధనార్జన కానీ ఇంకోటి కానీ లేకుండా సమాజ శ్రేయస్సే దృష్టిగా పెట్టుకొని మరి సొంత వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్ తోటి ఈ వృత్తిలో కొనసాగాలంటే ఎన్నో త్యాగం చేయాలి. మరి అటువంటి త్యాగాలు చేసి మరి ఈరోజు మన మంగళగిరిలో ఉన్నటువంటి విలేకరుల ప్రముఖులు అందరూ కూడా వాళ్ళు శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరి అందరికీ కూడా ఇటువంటి సద్గుణాలే ఆపాదించబడతాయి. అయితే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకప్పటిది, ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి సర్వేలను అనుసరించి మరి శ్రీ బాపనపల్లి శ్రీనివాసరావు గారు, మరి సాంబశివరావు గారు, అలాగే అవ్వారు శ్రీనివాసరావు గారు వీరిని సెలెక్ట్ చేసి మరి వారిని ఉత్తమ జర్నలిస్ట్ అవార్డుకి ప్రభుత్వం వారిచే ఎంపిక చేయటం జరిగింది. ఆ ఎంపిక చేయటం జరిగినటువంటి సందర్భంగా వారు తీసుకున్నటువంటి సన్మానాన్ని గుర్తించి ప్రభుత్వం వారి చేత చేసిన సన్మానానికి మేము కూడా మరి ఇందిరానగర్ యూపీహెచ్సిలో డాక్టర్ అనూష మేడం గారు, అలాగే ఈ మంగళగిరి మలేరియా డిపార్ట్మెంట్ తరఫున మా సిబ్బంది అందరం కలిసి వారికి చిన్న చిరు సత్కారం చేయటం జరిగింది. మరి ఈ వారి యొక్క చేసేటటువంటి కృషికి మరి ఏమి ఇచ్చినా కూడా వెలకట్టలేనటువంటివి. మరి ఇటువంటి కృషిని వారు చేస్తున్నందుకు, అలాగే ప్రభుత్వం వారు ప్రజల కొరకు ఎన్నో ఉచిత కార్యక్రమాలు, సేవా కార్య స్టాఫ్ కానివ్వండి, అందించడం జరుగుతుంది. వాటిని గుర్తించి పక్షపాతం లేకుండా నిష్పాక్షికంగా అందరికీ కూడా తెలిసే విధంగా కూడా వీరు ప్రా ప్రాచుర్యం కల్పించడంలో ఎంతో సహకారం అందిస్తున్నారు, ఎన్నో సేవలు చేస్తున్నారు. దాని తరపున వారికి మా యొక్క depart medical and health department తరపున అందరము ఒకటేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పూర్తిగా గౌరవిస్తూ మేము మా సంతోషాన్ని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలండి శ్రీనివాస్ గారు, సాంబశివరావు గారు.
Thank you.